శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు కళ్ళ కన్న గెలుపు నీ వాకిటి ముందు నిలబడబోతుంది బిడ్డ. నా మాటలు కొట్టి పారేయకుండా తక్షణమే ఇది విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి దగ్గర అంటే మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, చాలామంది కూడా ప్రతిరోజు బాబా దగ్గరికి వెళ్ళి బాబా నేను ఓడిపోతున్నాను, కొంచెం కూడా ముందుకు వెళ్ళడం లేదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా బాబా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉంటున్నారు కదా. ఎందుకంటే మనకిప్పుడు ఒక కోరిక తీరగానే నెక్స్ట్ ఇంకో కోరిక, అది తీరగానే ఇంకొకటి, అలా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. కోరికకి అడ్డు అదుపు అంటే ఏముంటుందో చెప్పు, మీరే ఆలోచించండి. అప్పటి వరకు బాబాగారు మనకు తీర్చిన కోరికలన్నీ కూడా మనం వదిలేసి పట్టించుకోకుండా ఏదైనా సరే బాబాగారు తీర్చలేదు, ఏదైతే తీర్చడం కాస్త ఆలస్యమైందో అదే పట్టుకుని కూర్చుంటాను బాబా, నాకు అది చెయ్యలేదు, ఇది చేయలేదు, నాకు బాబా అది చేస్తే బాగుండని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా జరగని వాటి గురించి అనుక్షణం ఆలోచించి బాధపడుతూ బాబాగారిని నిందిస్తూ ఉంటారు. ఇది అందరూ చేసే పనే కదండి. అందుకే బాబాగారు ఈరోజు ఈ సందేశం మన కోసమే తీసుకువచ్చారు. తల్లి, ఎప్పుడు కూడా నీ సాయి ఆశీర్వాదంతో నువ్వు కోరింది కోరినట్లుగా నీ ముందు జరిపిస్తాను. నీ కళ్ళ ముందు అన్నీ కూడా కనిపించేలా చేస్తాను. అలా చేసే బాధ్యత నీ సాయి తండ్రిది తల్లి, నాది. కాబట్టి నువ్వు ఎలాంటి ఆలోచనలు, భయాలు ఏవి పెట్టుకోకుండా హాయిగా ఉండమ్మా. నీ జీవితం మార్చడం కోసమే కదా నీ బాబా ఉన్నది. అసలు ఈ సాయి అవతారం ఎత్తింది అందుకే కదా. అలాంటిది నీ కోసం ఎన్ని చేసినా సరే నీ గెలుపుకు మాత్రం నేను ఇవ్వను. నువ్వు అసలు ఎందుకు అనుకుంటున్నావు, ఎందుకు అసలు అపోహ పడుతున్నావు చెప్పు. చూడమ్మా, నువ్వు మంచిని నమ్ముకున్నావు కదా, అలాంటి నీకు ఎప్పుడు కూడా కష్టం అనేది రాదు. మరేంటి బాబా మీరు కష్టాలు రావుంటున్నారు, ఇప్పుడు నేను పడే వాటిని ఏమంటారు బాబా? ఇవి కష్టాలుగా మీకు అనిపించడం లేదా? సరేలే బాబా, చెప్పే వాళ్ళకి మీకేం తెలుస్తుంది, నేను భరించేవాడిని నాకు తెలుస్తుంది కదా అని నువ్వు దీనంగా నన్ను చూస్తూ అడుగుతున్నావు.
చూడమ్మా, ఇది ఎప్పుడు ఏది కూడా శాశ్వతం కాదు తల్లి, కేవలం తాత్కాలికం మాత్రమే. నువ్వు గుర్తుపెట్టుకో. నీకు కష్టం వచ్చినా, సమస్య వచ్చినా, బాధ వచ్చినా, కన్నీరు వచ్చినా సరే ఇవన్నీ కూడా కేవలం నీ బాబా ఆశీర్వాదంతోనే నువ్వు నమ్మావంటే, నమ్మకంతో ముందుకు వెళ్ళావంటే ఖచ్చితంగా నీకు చాలా మంచిగా మారుతుంది. అలాగే నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నీ సొంతం అవుతాయమ్మా. నీ బాబా ఏం చెప్పినా సరే నీ కోసమే కదా, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే కదా తల్లి. నీ మంచి కోసం మాత్రమే పోరాడే నా బిడ్డకి అసలు నేను కష్టం ఎందుకు రానిస్తాను చెప్పు. పొరపాటును కూడా నువ్వు చెడు వైపు వెళ్ళొద్దమ్మా. అలాంటి ఆలోచన కూడా నీకు రాకూడదు. చెడు ఆలోచనలు అసలు నేను ఎలా తలపెడతాను చెప్పు తల్లి. నీకు ఎలా హానిని తలపెడతాను అనుకుంటున్నా చెప్పు. ఇప్పుడున్న కష్టాల గురించి అంటావా? ఇది సహజమే తల్లి, ప్రతి ఒక్కరూ కూడా అనుభవించాల్సిందేనమ్మా. ఇవన్నీ దాటుకుని వస్తే కదా నువ్వు విజయాన్ని చేరుకోగలవు. చూడు తల్లి, బయట నుంచి నిన్ను ఎవరైనా సరే పిలిచినప్పుడు నువ్వు లోపల నుంచి బయటికి వెళ్తేనే కదా ఆ మనిషి ఎవరనేది నీకు అర్థమయ్యేది. అలా కాకుండా ఎవరో పిలుస్తున్నారని ఇక నుంచి తెలుసుకుందాంలే అని నువ్వు అలానే ఉంటే ఎలా చెప్పు. ఒక దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎక్కడికి అక్కడ అంటే ఎక్కడికక్కడే ఆగిపోకూడదమ్మా. ధైర్యంగా ముందుకు వెళ్ళావంటే ఖచ్చితంగా గెలుపు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఏది కూడా తనంతట తాను వచ్చి మన చేతిలో పడదు కదా తల్లి. ఆలోచించు. ఇప్పుడు నువ్వు కష్టం చేస్తున్నావు, డబ్బు సంపాదిస్తున్నావు, నీకు వెంటనే అంటే డబ్బు ఎప్పుడు కూడా అన్నం చేసి నీ నోట్లో పెట్టదు కదా. దానికంటే నువ్వు బియ్యం తీసుకోవాలి, తర్వాత నీకు సరిపడే అన్నం వండుకుని తినాలి. అప్పుడే కదా నీ కడుపని నిండుతుంది. అలా కాకుండా నేను కష్టపడను, డబ్బులు సంపాదించాను, డబ్బులు తింటాను, ఆకలి తీరుతుందంటే అది సాధ్యమా తల్లి? ఒక్కసారి ఆలోచించు. ఏదైనా సరే కష్టపడమ్మా, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా నీకు అందిస్తాను. లేదు బాబా, మీరు ప్రతిరోజు నాకు ఇలానే చెప్తున్నారు, నన్ను బుజ్జగిస్తూనే ఉన్నారు, ఎందుకు బాబా ఇలా చెప్పడం, దేనికని అంటున్నావా? చెప్పాను కదా తల్లి, ఏదైనా సరే ఒకటి జరగడానికి కాస్త సమయం పడుతుంది. కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదమ్మా, ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నేను చెప్పాను కదా, అచ్చంగా వాకిటి ముందు నేను నిలుస్తాను తల్లి. నువ్వు చెప్పినట్టుగా నీ లోపలికి వస్తాను. అలా అదృష్టాన్ని కూడా దూరం చేసుకుంటే నువ్వు ముందుకు వెళ్ళవు తల్లి. ఖచ్చితంగా నువ్వు అంటే నీ అదృష్టాన్ని దూరం చేసుకోకవు తల్లి, విజయం సాధించుకోగలవు. నీవు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి నీ బాబా చెప్పినట్లుగా అస్సలు నమ్మకాన్ని కోల్పోవద్దు అని ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. నీ వాకిట అంటే నీవు కళ్ళ కన్న గెలుపు నీ వాకిట ముందు నిలబడుతుంది తల్లి. నా మాట అసలు సాయి సత్యవాక్కు కాబట్టి నీకు తప్పకుండా విజయం అందిస్తానమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.